వంటి డీజీ గారు ఆదేశ ఆదేశాలు ఇవ్వడంతో ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఆ, ముందుగా మా ఏసీబీ టీం అంతా కూడా ఇక్కడికి వచ్చి గమనించడం జరిగింది. ఇక్కడ కొన్ని వెహికల్స్ వాళ్ళు వచ్చేసి పర్మిట్ తీసుకోవడము, తర్వాత కొంతమంది ఆ, ఇక్కడ ఈ టేబుల్ పైన కొంతమంది కొన్ని డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం అది గమనించడం జరిగింది ఇక్కడ. దాంతో మేము సర్ప్రైజ్గా చెక్ చేయడంతో లోపల ఆ, ఇద్దరు, ఒక హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఈరోజు ఉండాల్సినటువంటి ఏఎంవిఐ అతను శ్రీ శ్రీకాంత్ డ్యూటీలో లేడు. తర్వాత కూడా అతను పిలిపించడం జరిగింది. తర్వాత అంత ఏరియా సెర్చ్ చేస్తే ఒక thirteen thousand five hundred and ninety rupees ఈ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర దొరకడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా దీని రిపోర్ట్ ప్రకారము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఏసీబీ రైడ్స్ ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆ, ఈ చెక్ పోస్టులలో అక్రమ వసూలు చేస్తున్నారని కొన్ని రోజులుగా మాకు సమాచారం అందడంతో మూకుమ్మడిగా తెలంగాణ మొత్తం మీద చాలా చోట్ల ఈరోజు ఒకే టైంకు ఏకకాలంలో దాడులు చేయడం జరిగింది. తద్వారా ఈ అమౌంట్ సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అరెస్ట్లు ఏమన్నా సార్? అరెస్టులు?
లేదు, ఫర్దర్ యాక్షన్ తర్వాత ఉంటుంది. ఇప్పుడే అరెస్ట్ ఉండవు, తర్వాత.
మీ పేరు సార్?
నేను డిఎస్పి నిజామాబాద్ ఏసీబీ శేఖర్ నా పేరు.
పార్టిసిపేట్ అయిన వాళ్ళు సార్?
ఏమండి?
ఇక్కడ పార్టిసిపేట్ అయిన మీ
పార్టిసిపేట్ అయిన వాళ్ళు టీంలు ముగ్గురు ఇన్స్పెక్టర్లు ఉన్నారు, మిగతా సిబ్బంది కూడా ఉన్నారు.
వాళ్ళ పేరు చెప్పండి సార్.
ఆ, నగేష్, శ్రీనివాస్ అండ్ వేణు ఇన్స్పెక్టర్స్ నాతో పాటు మిగతా సి- సిబ్బంది కూడా నాతో పాటు ఉన్నారు.
Vidya Vikas icon academy Hyderabad ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా M P C, EAMCET, I I T mains, BiPC, EAMCET, నీట్లకే special batches, CEC, ఎంఈసీలకు CA, CPT ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long term coaching ద్వారా టాప్ టెన్ కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్ రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సిసి, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల Vidya Vikas.
Vidya Vikas, Vidyanagar road, Bodhan. Phone zero eight four six seven triple two eight five six, nine double four zero four seven four three nine eight, seven five six nine two seven four two nine zero, nine four nine four nine five nine eight nine five.